తీసుకో, లైట్లు గీట్లు అంతా తీసుకో ఇక.
శ్రీ మల్లికార్జున స్వామి యొక్క ఆ, విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా జాతర కార్యక్రమము రేపటి నుంచి ప్రారంభం కాబట్టి అది మనం పూర్తిగా విజువల్ చూపించడానికి ఇక్కడ మల్లికార్జున ఆలయం దగ్గర రావడం జరిగింది. ఒకసారి ఆలయం కూడా మనం పూర్తిగా చూపిస్తాం. విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం, గైష్టమ కార్యక్రమం, అదేవిధంగా ఈ మూడు రోజుల కార్యక్రమం కూడా కనుల పండుగ జరగబోతుందని మనకు గుడి కమిటీ అంటే ఆలయ కమిటీ మనకు సమాచారం ఇవ్వడంతో మనం రావడం జరిగింది. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, ఆలయంలో కూడా ఇక్కడ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం దా. ఇక్కడ చూసుకోవచ్చు స్వామివారి యొక్క ఆ ఇక్కడ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు ఉంటాయి. అదే విధంగా స్వామివారి యొక్క ఇక్కడ ఈ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు ఆ ఇక్కడ ఆలయంలో కూడా పూర్తిగా ఇక్కడ బౌండరీ కూడా చాలా ఆనందంగా ఏంటి ఇక్కడ చూసుకుంటే చాలా అట్రాక్షన్ గా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు చుట్టూ కూడా పైన డిజైన్స్ కూడా చాలా అందంగా అట్రాక్షన్ గా ఫ్లవర్స్ కూడా ఇవ్వడం వేయడం జరిగింది. ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ ఆ ఫ్లవర్స్, ఈ లైటింగ్ మొత్తం ఇదంతా ఫుల్ కవరింగ్. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా అంటే ఈ భక్తులు వచ్చినా కానీ కూర్చోవడానికి కూడా స్థలం కూడా ఇట్లా ఆలయం కూడా చాలా పెద్ద ఒక మినీ టెంపుల్ లెక్క, అంటే మన మల్లికార్జున స్వామి యొక్క జోగిపేటలోనే చాలా అందంగా అట్రాక్షన్ గా టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. ఈ టెంపుల్ కు సంబంధించి ఈ ఆలయ కమిటీ సభ్యులతోని మనం ఈ కార్యక్రమాలు ఏ విధంగా జరగబోతున్నాయి, ఏమేమి కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనేది కూడా ఒకసారి వాళ్ళ వాళ్ళ ద్వారా కూడా మనం అడిగి తెలుసుకుందాం. జోగిపేటలోనే ఇక్కడ చూసుకుంటే మనకు చాలా ఆనందంగా కనిపించే ఆ ఆలయం కనిపిస్తుంది.
మల్లేషా రండి.
చాలా పెద్ద ఆలయం కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. మల్లన్న గండి అంటేనే ఒక ఫేమస్ లా ఏర్పడ్డది. ఇప్పుడు ఈ మల్లన్న గండిలో ఒక స్థిరస్థాయిగా వెలిగిపోయే ఆలయం అని చెప్పి మనం అనుకోవచ్చు. ఈ అందోల్ నాకు తెలిసైతే ఈ అందోల్ ప్రాంతంలోనే ఎక్కడ కూడా లేని ఆలయం ఈ నిర్మాణం జరిగిందని కూడా మనం ఈ ఆలయం చూస్తే మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి, ఏ కార్యక్రమం ఎప్పుడు జరగబోతుంది, ఈ కార్యక్రమాలకు సంబంధించి డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ తాజా మాజీ చైర్మన్ సార్ ఉన్నారు, ఆయనతో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ నాలుగు రోజుల కార్యక్రమాలు కొనసాగుతున్నాయి కాబట్టి ఈ నాలుగు రోజుల కార్యక్రమాలు ఏమేమి ఉండబోతున్నాయి కాబట్టి దానికోసం కూడా మనం తాజా మాజీ చైర్మన్ మల్లన్న గారు ఉన్నారు, వారితో కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, చెప్పండి, ఇక్కడ జరగబోయే కార్యక్రమాలు ఏ విధంగా ఉంటుంది, ఏమేమి?
నమస్తే. ముఖ్యంగా అందోల్ జోగిపేట ప్రజ పట్టణ ప్రజలకు కాకుండా మొత్తం ఈ గుడి నిర్మాణంలో పునర్నిర్మాణంలో భాగంగా సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు, మరి మా కురుమకుల బాంధవులు, ప్రజలు, మరియు అదేవిధంగా వర్తక వాణిజ్య గుమాస్తా సంఘాలు, మరియు నా వెన్నంటి నిలిచినటువంటి మా కుల బాంధవులందరూ దీని నిర్మాణంలో తోడ్పాటు అందించినటువంటి ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుమారుగా రెండు సంవత్సరాల క్రితం ఈ యొక్క మల్లన్న స్వామి, మల్లికార్జున స్వామి గుడి నిర్మించాలనా, జాతర చేసుకోవాలనా అని మన కుల బాంధవులతోటి ఒక కుల మీటింగ్ పెట్టుకున్నప్పుడు గుడి మాత్రమే కట్టుకున్న తర్వాత జాతర గురించి ఆలోచన చేద్దామని వాళ్ళందరూ ఆలోచన చేసి నిర్ణయించడం జరిగింది. అయితే అప్పుడు శ్రీ శ్రీ మాధవానంద స్వామి గారిని ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాల కింద సుమారుగా మేమే అరవై అరవై ఎనిమిది సంవత్సరాలను అప్పటికే ఇక్కడ ఫేమస్గా ఈ గుట్టకు ఒక ఇల్లు కూడా లేకుండే, అప్పుడు ఇక్కడ మల్లన్న గండి, మల్లన్న గుట్ట అనే పేరు ప్రఖ్యాతలు గాంచింది. ఇక్కడ అడవి లెక్క చెట్లు కూడా చూసింది నేను ఈ గుట్టకన్ని. అయితే ఒక చిన్నగా ఒక రూమ్ మాదిరిగా ఎటు ఎనిమిది ఫీట్లతో ఉన్న గుడిని మాధవానంద స్వామితో తీసుకొచ్చి ఆయన ఒక అభిప్రాయం తీసుకొని మేము ముందుకెళ్ళడం జరిగింది. ఆయన చా ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు ఎంత తొందరలో అంటే అంత తొందరలో పునర్నిర్మాణ కార్యక్రమాలు చేపట్టండి అని చెప్పడం జరిగింది. ఆయన ఉత్సాహాన్ని ఉత్సాహంతో, ఆయన ఇచ్చిన ప్రోద్బలంతో, ఆయన ఇచ్చిన ఉత్సాహంతో, ఆయన సలహాలు సూచన ప్రకారము ముహూర్తం పెట్టించుకొని ఆయన చెప్పిన విధంగా మేము పునర్ కొత్తగా గుడి నిర్మాణం చేయడం ప్రారంభించినాం. అప్పుడు ఆ రోజు మా కుల బాంధవులందరూ దగ్గర దగ్గర అందోల్ జోగిపేటలో అంటే జోగిపేట మున్సిపాలిటీలో మాత్రమే మా కులము దగ్గర దగ్గర మూడు వేల జనాభా ఉంటుంది తక్కువ తక్కువ. ఓటర్లు ఒక పదిహేను వందల నుంచి పదిహేను వందల నుంచి పదహారు వందల వరకు లెక్క వస్తుంది అది. అయితే వాళ్ళందరూ సహాయ సహకారాలు మరియు ఇక్కడ మేము ఏ దాత దగ్గరికి పోయినా వాళ్ళు ముందుండి కాదనకుండా ఎవ్వరు కూడా కాదనకుండా మాకు సహాయ సహకారాలు అందిస్తేనే ఇంత పెద్ద గుడి నిర్మాణం జరిగింది. ఇది మేము అనుకుంటున్నాం కాదు, ప్రజలు కూడా వచ్చి చూసిన వాళ్ళు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. మంచి డిజైన్, శ్రీనివాస స్థపతి గారి సహాయ సహకారాలు, మారా భాస్కర్ శిల్పి గారు వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు ఈ సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళు డిజైన్ ఇచ్చి ఇక్కడ కట్టించడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు రేపు ఎనిమిది తారీఖు నుంచి మూడు రోజుల పాటు యజ్ఞాలు, అంటే రేపు గణపతి గణపతి పూజతోటి ప్రారంభమవుతుంది. ఆ తర్వాత పుణ్యావచనము, దీక్షాధారణ, యాగశాల ప్రవేశము, ఈ దేవతా స్థాపన, అగ్ని ప్రతిష్ట ఇవన్నీ రేపు కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ పది మంది పన్నెండు మంది పురోహితులు వారి అధ్యక్షతన ఇక్కడ మహా యజ్ఞశాల ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రేపు వాళ్ళు పూజాధిక ఆధిక్యాలు నిర్వహించి గణపతి పూజ, హోమము, దీక్షాధారణ కార్యక్రమం చేపడతారు. తర్వాత తొమ్మిదవ తారీఖు నాడు తొమ్మిదవ తారీఖు నాడు వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి అవాహిత దేవత ఆహ్వానాలను, మూలమంత్ర ఆహ్వానములు ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పన్నెండు గంటల పాటు నిరంతరంగా శ్లోకాలు, దానికి సంబంధించిన యజ్ఞ హోమానికి సంబంధించిన మంత్రాలు అవన్నీ పఠిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేపడతారు. పదవ తారీఖు నాడు పదవ తారీఖు నాడు వచ్చేసి మూలమంత్ర ఆహ్వానము, గర్భ గర్భ సంస్కారము మరియు శ్రీ శ్రీ దేవాన మాధవానంద స్వామి గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. ఆ రోజు యంత్ర ప్రతిష్ట, కొత్తగా మళ్ళా యంత్రాలు చేయించడం జరిగింది. ఆ యంత్రాలు పదకొండు వేల సార్ జపాల కొరకు కూడా ఇచ్చినాము. ఆ జపాల కార్యక్రమం కూడా అయిపోయింది. ఆ యంత్రాలను ప్రతిష్ఠించి ఆ తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేయించి, విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత అభిషేకము మరియు కళ్యాణం జరుపుతారు. ఆ తర్వాత పదకొండవ తారీఖు నాడు ఉదయం పది గంటల నుంచి మా కుర్మవాడ నుంచి మా బాంధవులందరూ వారి వారి బంధువులు, వారి స్నేహితులు అందరి ఈ కార్యక్రమానికి పిలుచుకోవడం జరుగుతున్నది. కుటుంబ సభ్యులందరూ వాళ్ళ బంధువులకు అందరికి పిలుచుకొని ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని, జాతరను దిగ్విజయపరచుకోవాలనే ఉద్దేశంతో అందరూ ఉత్సాహంగా ఉండి ఇండ్లన్నీ సున్నాలు కలర్లతోటి సర్వాంగ సుందరంగా సుందరంగా తీర్చిదిద్దుకుంటున్నారు. వాళ్ళకు దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఒక్కొక్కరికి యాభై నుంచి లక్ష రూపాయల ఖర్చు వస్తున్నది. మరి గుడి పునర్నిర్మాణంలో భాగంగా కూడా అందరూ పదకొండు వేల నూట పదకొండు రూపాయలు ప్రతి కడప నుంచి సుమారుగా మాకు పదిహేను లక్షల వరకు అంటే సుమారుగా మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గుమాస్తా సంఘం వారు మేము గుడి నిర్మాణం చేసిన రోజు నుంచి వాళ్ళు కూడా మా వెన్నంటి నిలిచి మా వెన్ను తట్టి గర్భగుడికి రాతితోటి చౌకోటు మరియు టేకుతోటి దర్వాజాలు నిర్మిస్తామని వాళ్ళు ముందుకొచ్చి కడప ఎక్కించిన రోజు కూడా ఆ భోజన ప్రసాదం వితరణ చేసిరు. అన్నదాన ప్రసాదం ప్రసాదము దానం చేయడం జరిగింది. ఆ రోజు కూడా సుమారు వెయ్యి పదిహేను వందల మందికి భోజనాలు పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా మా కులం తరపున, మా ఈ కమిటీ తరపున, మాకు అందరికీ మా పెద్దల తరపున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వర్తక సంఘం వాళ్ళు కానీ, జోగిపేటలో ఉన్న బట్టల దుకాణం బట్టల సంఘం కానీ, రెడీమేడ్ సంఘం కానీ, మరియు పట్కర్ సంఘం కానీ, మరియు వైశ్య సంఘం కానీ, గౌడ సంఘం కానీ, రైస్ మిల్స్ అసోసియేషన్ కానీ, మరియు ఇంకా ఎవరైనా తప్పిపోతే వారందరి సహాయ సహకారాలు ఎప్పుడు అయినా మేము ఇంకా జోగిపేటలో చాలా మందిని కలవలేకపోయినాం. కాబట్టి ఇంకా గుడి మొత్తం కంప్లీట్ కాలేదు. ఇంకా సుమారుగా మాకు డబ్బు కొరత కూడా ఏర్పడ్డది బాగా. మేము అనుకున్నది ఒక విధంగా, దానికి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా పెద్ద ఎత్తున ఇక మళ్ళీ మళ్ళీ కట్టం కదా అనే ఉద్దేశంతో మా కమిటీ సభ్యులందరూ, మా కుల బాంధవులందరూ ఈ విధంగా కడితే బాగుంటుంది అన్న కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోయినాం. ఆ విధంగా దీన్ని అందరి సహాయ సహకారాలతోటి ఇది నిర్మించి అందులో బాగా ప్రత్యేక పాత్ర మన దామోదర రాజనరసింహ గారిది కూడా ఉంటుందని అనుకుంటున్నాం. ఎందుకొరకంటే ఉంటది ఈ జాగా ఇదంతా సంబంధించి మాకు ఆయనకు మొదలే ఐడియా ఉన్నది దీని గురించి. దీంట్లో కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తాడు తప్పకుండా. ఆయన కూడా పదవ తారీఖు నాడు పద ఒకటి గంటలకు వస్తానని మాట ఇచ్చిండు. ఈ రోజు నేను కలవడం కలిగింది, ప్రోగ్రాం కూడా ఫిక్స్ చేసుకున్నాడు. పదో తారీఖు నాడు దామోదర రాజనరసింహ గారు మరియు అదే విధంగా సురేష్ షెట్కర్ ఎంపీ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు యజ్ఞమల్లేష్ గారు, మా జిల్లా అధ్యక్షులు మా పుష్ప నగేష్ గారు, వీళ్ళు కూడా రావడం జరుగుతుంది. మరి చాలా మంది చుట్టు గ్రామాల ప్రజలు, మా కుర్మ బాంధవులు, కుర్మకుల మండల ప్రెసిడెంట్లు, గ్రామ అధ్యక్షులు, గొర్రె కాపర్ల సహకార సంఘ సభ్యులు, అది కార్యవర్గ అధ్యక్షులు, మరియు ముఖ్యంగా ఇక్కడ ఈ గల్లీ జోగిపేటలో కూడా బాగానే మేము ఇల్లు కూడా పంచిపించినాం. ఇక్కడ కూడా ఈ పక్క చుట్టుపక్కల ఉన్న గల్లీ వాళ్ళందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. రామబంధు, బజరంగ్ దళ్, ధార్మిక సేవా సమితి మరియు ఆర్ఎస్ఎస్ విభాగము ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా మీ ద్వారా ఆహ్వానిస్తున్నాం. మీరు అందరు పాల్గొని పత్రికా విలేకరులకు కూడా ఇంటింటికి పంపించినాం. మీకు కూడా రావచ్చు నరసన్న గారు. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయాలి, వార్తలే కాదు. కాబట్టి
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము, చేయడానికే వచ్చినాము మేము కాబట్టి చేస్తుంది.
కాబట్టి దీన్ని పెద్దగా హైలైట్ చేసి రోజు పతాక శీర్షికల లోపల పత్రికల వల్ల మీరు వార్తలు రాసి దీన్ని హైలైట్ చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాము. ఇంకా మళ్ళీ రోజు రోజు దీన్ని అప్డేట్ చేసుకుంటూ మీ Narsanna Muchatlu ఛానల్ ద్వారా మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
కంపల్సరీ.
జై శ్రీ మల్లికార్జున స్వామికి.
జై
మళ్ళా ఒకసారి నేను ఒక్కరే
జై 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 జై.
ఇంకేమైనా ఉన్నదా కావాలి?
ఈ రోజు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రేపటి నుంచి మనకు ఇక్కడ ఆలయ కమిటీ చెప్పినట్టు రేపటి నుంచి కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలను కూడా మనం పూర్తి విజువల్ ద్వారా రోజువారీ కార్యక్రమాలు మా ఛానల్ ద్వారా చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని, స్వామివారిని దర్శించుకొని మీరు అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సదా మీ సేవలో మీ నరసింహ.